ఇటీవల అత్యధిక పోషకాలను అందించే పౌష్టికాహారంగా నాచు రూపంలో సాగయ్యే పంట స్పిరులినా అని ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించింది. ఈ స్పిరులినా సాగు ప్రస్తుతం యువతను బాగా ఆకర్షిస్తోంది. సముద్రంలో పెరిగే నాచును శాస్త్రీయ పద్ధతుల్లో టెక్నిక్స్ ని అనుసరిస్తూ పెంచుతున్నారు. మానవాళికే కాకుండా పశువులు, రొయ్యల పెంపకంలో కూడా దానాగా వినియోగిస్తున్న ఈ స్పిరులినా సాగుకు ఎలాంటి డిమాండ్ ఉందో ఈ స్టోరీలో తెలుసుకుందాం.
సంవత్సరం క్రితం ఒక మిత్రుడి సలహాతో ఆయన ఈ ప్లాంట్ దాదాపు ఒక సిక్స్ టు సెవెన్ ల్యాక్స్ పెట్టి అప్పుడు ఇన్స్టాల్ చేశారు. ఈ స్పెరులినా అనేది చాలా హై ప్రోటీన్ వాల్యూస్ ఉన్నటువంటి ప్రోడక్ట్. దీన్నే మనం ప్రోటీన్ పవర్ హౌస్ అని కూడా అంటారు. సో దీన్ని మొదట్లో ఇక్కడ మార్కెటింగ్ ఇండియాలో కొంచెం కంపేర్ టు అదర్ కంట్రీస్ తక్కువ ఉంటుంది. కానీ తెలివిగా చేసుకోగలిగితే మాత్రం చాలా మంచి బిజినెస్. ఇప్పుడున్న ఆంటర్ప్రెన్యూర్స్ అవ్వాలనుకున్న యంగ్స్టర్స్కి ఇది చాలా హెల్ప్ అవుతుంది. సో ఇది చాలా తక్కువ పెట్టుబడితోనే మనం తయారు చేయొచ్చు. సుమారుగా ఒక థర్టీ టు ఫార్టీ థౌజండ్ మనం ఇన్వెస్ట్ చేయగలిగితే సో దానికి తగ్గట్టు మోర్ దెన్ అంటే డబుల్ the profit మనకు అనేది ఉంటుంది. సో నువ్వు పెట్టే ఇన్వెస్ట్మెంట్ బట్టే ఉంటుంది, పెట్టే పాండ్ కెపాసిటీని బట్టి ఉంటుంది. సో మీరు దీన్ని పూర్తిగా గమనించినట్టయితే సో ఎవ్రీడే కూడా మనం దీన్ని హార్వెస్టింగ్ చేస్తాం ఈ ప్రోడక్ట్ని. దీనికి కావాల్సినటువంటి వంట సోడా, నీమ్ ఆయిల్, మనం ప్రోటీన్ ప్రోడక్ట్ తయారు చేసినటువంటి ప్రోడక్ట్స్ అన్ని కూడా దీన్ని వేసేసి ఉదయాన్నే ఇలా ఫ్యాన్లు తిరుగుతూ ఉంటాయి. సో ఈవినింగ్ మనం దీన్ని around four o'clock five o'clock ఆపేస్తాం.
తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలోని భీమవరం గ్రామానికి చెందిన రోషనూరు సుబ్రహ్మణ్యం అనే యువకుడు స్పిరులినా సాగుకు శ్రీకారం చుట్టారు. డిప్లొమాలో సివిల్ ఇంజనీరింగ్ కోర్సు పూర్తి చేసిన సుబ్రహ్మణ్యం ఉద్యోగాల కోసం ప్రయత్నించాడు. అదే సమయంలో సంప్రదాయ పద్ధతిలో వ్యవసాయంలో ఎదుర్కొనే సమస్యలు చూసి నూతన సాగు విధానాలపై పరిశీలన మొదలుపెట్టారు. నష్టాలు లేని పంటల సాగు చేయాలని భావించిన సుబ్రహ్మణ్యంకు సముద్రపు నాచుమొక్క సాగును గురించి తెలుసుకున్నారు. అన్ని పరిశీలనలు పూర్తయ్యాక స్పిరులినా సాగు మొదలుపెట్టారు. తక్కువ పెట్టుబడితో స్పిరులినా సాగు చేసి మంచి ఫలితాలను సాధించారని అంటున్నారు.
సో నైట్ అలా ఉంచేస్తే దీని మీద గట్టిగా ఒక ఒక ఆల్గే లాగా ఒక లేయర్ ఫామ్ అవుతుంది. దాన్ని మనం వీటి ద్వారా ఫిల్టర్ చేసేసి దాన్ని ఎండబెట్టేసి, అంటే మనం ఫోటోసింథసిస్ వాడి ఎండబెట్టేస్తాం. ఆ టెంపరేచర్ ఒక ట్వంటీ డిగ్రీస్ పైన ఎంతున్నా సరిపోతుంది. సో ఈవినింగ్ వరకు ఎండబెట్టి తర్వాత దాన్ని ఫ్లెక్స్ రూపంలోనో పొడి రూపంలోనో కొట్టేసి మనం ఆ కస్టమర్కి అనేది అందజేస్తాం. సో దాని వాల్యూ కూడా దాదాపు లీస్ట్ రేట్ మనం మనం మేము అమ్మింది లీస్ట్ రేట్ ఇప్పటి వరకు ఒక four four hundred eighty rupees దానికి లీస్ట్ రేట్కి అమ్మినాం. దాన్ని మీరు మార్కెటింగ్ వాల్యూస్ బాగా చేసుకోగలిగితే, వాల్యూస్ ఉండగలిగి మీరు దాన్ని ఇంకా హై రేట్కి six hundred, seven hundred, hundred, twelve hundred, two thousand five hundred వరకు కూడా సెల్ అవుతుంది. మీరు ఇప్పుడు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కనుక చూస్తే దాన్ని two hundred two fifty grams వచ్చేసి మీకు దాదాపు రెండు వందలు మూడు వందలు దాంట్లో ఉంటుంది. అంటే వాళ్ళే మళ్ళీ లేబులింగ్ చేసి ఈ కామర్స్ ద్వారా సేల్ చేసేస్తా ఉన్నారు.
పొలంలోనే పాండ్స్ని ఏర్పాటు చేసుకుని ఎలాంటి లీకేజీలు లేకుండా నాణ్యంగా ఉండేందుకు టర్పలిన్ షీట్లను ఏర్పాటు చేసుకున్నారు. సెన్సార్ మోటార్లను అమర్చుకుని స్పిరులినా కల్చర్ని అభివృద్ధి చేస్తున్నారు. సముద్రంలో పెరిగే నాచు మొక్కను శాస్త్రీయ పద్ధతిలో పెంచాలంటే కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి అంటున్నారు. అందుకోసం నీటి పరీక్షలు చేసి పీహెచ్సీ స్థాయిలను మెయింటైన్ చేసేందుకు కళ్లుప్పును వాడుతున్నారు. స్పిరులినా పెరిగేందుకు వంట సోడా, నీమాయిల్, సన్ఫ్లవర్ నూనెలను ఉపయోగిస్తున్నాడు.
సో దీన్ని మనం తెలివిగా చేసుకోగలిగితే చాలా అద్భుతమైన బిజినెస్. సో మేము కూడా మొదట్లో అనుమానం అనుమానంగానే కొంత పెట్టడం జరిగింది, కానీ ఇప్పుడు సక్సెస్ఫుల్గా వన్ ఇయర్ కూడా పూర్తి చేసి ముందుకు వెళ్తా ఉన్నాం. సో నేను మా సలహా ఏంటంటే మీరందరూ కూడా దీన్ని దీని యొక్క వాల్యూ తెలుసుకొని ఇండియాలో దీన్ని స్ప్రెడ్ చేయగలరని నేను కూడా భావిస్తా ఉన్నాం. దీని యొక్క విలువ అందరికీ తెలిస్తే ఇది ఎంతో హ్యూమన్ బీయింగే కాదు, ప్రతి ఒక్కరికి దీన్ని వాడచ్చు. ఎస్పెషల్గా మనం దీన్ని ఆ రొయ్యల గుంటలు లేదంటే ఎక్కడైతే హ్యాచరీస్ ఉన్నాయో వాళ్ళ అక్కడంతా కూడా దీన్ని ఎక్కువగా కంపెనీసే సప్లై చేస్తూ ఉంటాయి వాటికి ఫుడ్గా. తద్వారా ఏమవుతుందంటే వాటి ఆ రొయ్యలు, ఆ చేపలు, ఆ వాటి యొక్క అంటే వాటి స్ట్రెంగ్త్ అనేది దానికి ఇది చేకూరుస్తుంది అనమాట ఈ స్పిరులినా.
సీడ్ వదలగానే పదిహేను రోజుల పాటు కదలకుండా ఉంచాలని, ఆ తర్వాత పదహారో రోజు నుంచి ప్రతిరోజు పంటను తీసుకోవచ్చని రైతు అనుభవాన్ని తెలిపారు. స్పిరులినాను మందుల తయారీలో వినియోగిస్తూ మానవ శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడంలో ఇది ఉపయోగపడుతుందని, అలాగే పశువులకు దానాగా, రొయ్యలకు మేతగాను ఇది ఎంతో ఉపయుక్తంగా ఉంటుందంటున్నారు. ప్రతిరోజు అరవై కేజీల వెట్ స్పిరులినా సాగవుతుండగా వాటిని ఆరబెట్టడం వల్ల ఆరు కేజీల డ్రై స్పిరులినా లభిస్తుంది. ఇలా ముప్పై రోజుల్లో తనకు నూట ఎనభై కేజీల వరకు ఉత్పత్తి అవుతుందని అంటున్నారు. తనకు వంద కేజీలు అమ్ముకుంటే ముప్పై వేల ఆదాయం లభిస్తుందని రైతు తన అనుభవాన్ని తెలిపారు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.